Good evening friends. ఈ సాయంత్రం అమ్మ గురించి ఒక చిన్న పాట, కమ్మనైన అమ్మ పాట. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్తం ముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులో నున్నప్పుడు, తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్తం ముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులో అన్నప్పుడు, కత్తి మీద సాము తీసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమలె సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా? ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా? ప్రొద్దు పొద్దున లేచి నీ నామములు దలిచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. ఆట పాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి పో బిడ్డని బతుకు బాట చూపి, ఓనమాలు నేర్పి ఒకటి రెండు చదివి వయసుతో పాటుగా చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కండ్ల చూసుకొని కడుపు నిండినంత సంబురపడుతుంది. టీచరు, గొప్ప డాక్టరు, కలెక్టరు కావాలనుకుంటుంది. మనసున్న తల్లి మన అమ్మ, కమ్మని కలలెన్నో కన్నాలు అంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంత జన్మంత కొలిచేటి దైవము అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము, కాదు మరువతరము. Thank you. Thank you everyone.